లక్ష్మీ వంటలకి స్వాగతం. మనం ఈరోజు తలకాయ పులుసు పెట్టుకుంటున్నాం. తలకాయ మాంసం చూడండి ఎలా ఉందో. మేక తలకాయ ఒకటిది పూర్తిగా ఇలా కొట్టించేసి తెచ్చేసారు. దానికి కావాల్సిన పదార్థాలు: తలకాయ మాంసం, 2 వంకాయలు, ఒక ఉల్లిపాయ ముక్కలుగా కోసుకున్నాను, చిన్న చిన్న ముక్కలుగా. 4 ఉల్లిపాయలు పేస్ట్ చేసుకున్నాను. ఈ సైజు ఉల్లిపాయలు 4 పేస్టు, ఒకటేమో ముక్కలుగా చేసుకోవాలి. ఘాట్లు పెట్టిన పచ్చిమిరపకాయలు ఒక 8, జీలకర్ర ఎల్లుల్లిపాయ 3 స్పూన్లు, కారం, పసుపు, సాల్ట్. ఇప్పుడు తయారు చేసే విధానం చూడండి. గ్యాస్ వెలిగించి ఇప్పుడు మనం కుక్కర్ పెట్టుకుని ఇందులో ఆయిల్ పోసుకుందాం. పులుసు కదా, ఒక 10 స్పూన్లు వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కింది. మెంతులు చిన్న అర టీ స్పూన్, ఎన్నో కదండి, కొద్దిగా వేసానన్న పేరుకి. ఒక ఉల్లిపాయ ముక్కలు కోసుకున్నాం కదా, అది వేసేయండి. మనం ఇప్పుడు ఉల్లిపాయ పేస్ట్ వేసుకున్నాం కదా, అది కూడా వేసేయండి. ఈ ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. అల్లం కాదు, ఎల్లుల్లిపాయ జీలకర్ర పేస్ట్ నూరుకున్నాను కదా, అది ఒక 3 స్పూన్లు వేసుకోవాలి ఇందులో. దీంట్లో చింతపండు నానబెట్టుకున్నాను, అది కూడా రసం పిండుకుని పక్కన పెట్టుకుందాం. జీలకర్ర పేస్ట్, ఇది బాగా పచ్చివాసన పోయే వరకు వేయించుకుని కారం, సాల్ట్, పసుపు వేసుకోవాలి. పచ్చిమిర్చి, సాల్ట్ ఒక 3 స్పూన్లు పడుతుంది. పసుపు 1 స్పూన్ పడుతుంది. కారం మీరు ఎంత తింటామంత వేసుకోండి. నేనైతే కొంచెం ఎక్కువగానే వేస్తాను. కరివేపాకు, ఇది శుభ్రంగా కడిగేసుకున్నాను. ఇది ఇప్పుడు వేస్తానండి. వంకాయ ముక్కలు మీకు 2 వంకాయలు చూపించాను కదా, నేను ఒకటే వేసాను. ఈ వంకాయ వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్గా. చింతపండు రసం నేను ఒక 50 గ్రాములు తీసుకున్నాను. ఈ కర్రీలో పులుపు, కారం, సాల్ట్ అన్నీ సమానంగా ఉండాలండి, లేకపోతే కర్రీ బాగోదు. ఇది అన్నీ బాగుంటే చాలా బాగుంటుంది. ఇది అన్నీ సమానంగా వేసుకుని వండుకుంటే కర్రీ అసలు వదిలిపెట్టరు మీరే. ఒకసారి వండుకుని ట్రై చేయండి మీరు కూడా. నేను ఏ కర్రీ చేసినా ఎక్కువగా చేస్తానండి. మా మావయ్య గారికి, మా అమ్మకి పంపిస్తానండి. అందుకనే నేను కొంచెం ఎక్కువగా తీసుకుంటానండి క్వాలిటీలన్నీ.
ఈ తలకాయ మాంసం నేను అంతా వెయ్యలేదు, కొద్దిగానే వేసాను. ఒక అర కేజీ ఉండిపోయింది, ఒక అర కేజీ ఉండిపోయింది. మళ్ళీ తర్వాత చేద్దామనేసి ఉండిచ్చేసాను. కుక్కర్ మూత పెట్టేసుకుని ఒక 7-8 విజిల్లు రానివ్వాలండి, లేకపోతే ఇది తలకాయ మాంసం కదా, కొంచెం బాగా ఉడకాలి. కుక్కర్ మూత తీసాను. ఇప్పుడు కొత్తిమీర వేసి గ్యాస్ ఆఫ్ చేద్దాము. కొత్తిమీర వేసుకుందాము. మా పెద్ద పాప కొత్తిమీర వేసింది, కూర అయిపోయింది. గ్యాస్ ఆఫ్ చేద్దామండి, ఎందుకంటే ఇది మనం గ్యాస్ కట్టిన తర్వాత చిక్కబడిపోతుంది. ఎంతో గుమగుమలాడే తలకాయ మాంసం రెడీ. ఈ తలకాయ మాంసం కర్రీ చాలా బాగుంటుంది. ఎంతో గుమగుమలాడే తలకాయ మాంసం కర్రీ అయిపోయింది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గ్యాస్ ఆఫ్ చేద్దాం.